ఆ సమావేశాల్లో కూడా చర్చకు వచ్చింది. దానిపైన ఏమనేది మేము కూడా అది ఒక వైఖరి తీసుకున్న తర్వాత చెప్తాము. కానీ మేము ప్రభుత్వానికి చెప్పేది ఒకటే. నేను ఈరోజు పేపర్లో కూడా చూసా, ఎక్కడ తిరువూరులో అనుకుంటా ఎమ్మెల్యేనే అది పడగొట్టే పోయినాడని. అది సరైనది కాదు. అదేవిధంగా ఏ ప్రజా సంఘమైనా ఏ రాజకీయ పార్టీ అయినా వాళ్ళ అంశాలు వాళ్ళ ఇవి చెప్పుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వాలి, దాన్ని సానుకూలంగా పరిష్కారం చేయడానికి పూనుకోవాలి. కాబట్టి నేను కొత్త ప్రభుత్వాన్ని సూచించేది ఏమంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము 5 ఏళ్ల పాటు రాష్ట్రంలో ప్రజాస్వామ్య వ్యతిరేకంగా పరిపాలన చేసి పోలీసు రాజ్యంగా నడిపి ఇవాళ ఎక్కడ కూర్చోవాలో అక్కడ కూర్చోంది. దాన్ని గుణపాఠంగా తీసుకోండి, దాన్ని గుణపాఠంగా తీసుకోండి. ప్రజా సమస్యలు ఎవరు వ్యక్తం చేస్తామని దాన్ని వినడానికి మంత్రులు ముఖ్యమంత్రి సిద్ధంగా ఉండాలని కోరుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకటి ప్రకటించారు, ప్రతిరోజు కూడా ప్రజలను చూస్తానని, దాన్ని చేయమని కోరుతా ఉన్నా. నువ్వు వీళ్ళు ఊరేగింపులు ఎందుకు పెట్టుకుంటారు? మీరు వాళ్ళని పిలిచి మాట్లాడితే ఊరేగింపులు కూడా ఉండవు కదా, ధర్నాలు కూడా ఉండవు కదా. కాబట్టి ఏ వర్గమైనా సరే, ఏ ఉద్యోగ సంఘమైనా సరే వారి సమస్యలపైన రిప్రజెంట్ చేసినప్పుడు ఖచ్చితంగా అది వినాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉందని మనవి చేస్తాం.
సార్, ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఇండియా కూటమి అంటే మీకు కాంగ్రెస్ పార్టీ ఒకసారి
ఈ రెండు ప్రాంతీయ పార్టీలు, ప్రధానమైన పార్టీలు, అటు తెలుగుదేశం పార్టీ ఎంతైతే ఇంపార్టెంటో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు రాజ్యసభలో కూడా వారు అంత ఇంపార్టెంట్గా మారినారు. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకొని రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకొని అందరినీ కలుపుకొని కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తేవడం అవసరము. ఎందుకంటే మేము సిపిఐగా స్పష్టంగా మేము అభిప్రాయపడతా ఉన్నాం, గత 10 సంవత్సరాల నరేంద్ర మోడీ పరిపాలనలో రాష్ట్రానికి పూర్తిగా అన్యాయం జరిగింది. అన్ని రంగాల్లో కూడా అన్యాయం చేశారు, పక్కాగా మోసం చేశారు, దగా చేశారు, రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకుండా ఇవాళ అన్యాయం చేశారు. పోనీ విభజన హామీలు ఏమైనా అమలు పరిచారంటే అవి కూడా అమలు పరచకుండా అన్ని రకాల అబద్ధాలు చెప్తా ఉన్నారు. ఈ విశాఖ రైల్వే జోన్ ఎందుకు ఇవ్వలేదంటే ఇవ్వకుండా తీరా ఎలక్షన్లు వచ్చినాక వాళ్ళు ల్యాండ్ ఇవ్వలేదన్నావు. రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ ఇవ్వలేదు కాబట్టి రైల్వే జోన్ పెట్టలేకపోయినామంటావు. కడపలో స్టీల్ ఫ్యాక్టరీ సెయిల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తామన్నా అది ఏర్పాటు చేయలే, మీరు పోర్ట్ ఏర్పాటు చేయలే, వెనుకబడిన ప్రాంతాలకు నిధులు ఇవ్వాలా, ఇటు ఉత్తరాంధ్రకు అటు రాయలసీమకు ఏవైతే నిధులు ఇస్తామన్నారో ఆ నిధులు సక్రమంగా ఇవ్వాలా, పోలవరం ప్రాజెక్టు కూడా సక్రమంగా మీరు నిధులు మంజూరు చేయలే. కాబట్టి ఏమంటే గత 10 ఏళ్ల నరేంద్ర మోడీ పరిపాలనలో జరిగిన అన్యాయాలను సరిదిద్దడానికి ఒక మంచి తరుణం ఇప్పుడు వచ్చింది. ఈ అవకాశాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సద్వినియోగం చేసుకోవాలని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
గతం మీద మీ కోపం ఉందంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్యాయంగా చేశారు.
కామ్రేడ్స్, అదే నిజమే, చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగాడు మన రామకృష్ణ. మేము కూడా చర్చిస్తూ ఉన్నాము. నేను ఒకటి మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలు దేశ రాజకీయాల గురించి కానీ, మోడీ విధానాల గురించి కానీ, మన రాష్ట్ర రాజకీయాల్లో ఇదని కానీ ప్రధానంగా జరగలేదు. ప్రధానమైన సింగిల్ అజెండా ముందుకు వచ్చింది ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ రెండవసారి అధికారం అప్పజెప్పాలనే ఓటర్లందరూ కూడా ఒకవైపు చేరారు. ఎట్టి పరిస్థితుల్లో ఇతనికి రెండోసారి అధికారం ఇవ్వకూడదు, రాష్ట్రం భ్రష్టు పట్టిపోతుంది, నాశనం అవుతుంది, అధోగతి పాలవుతుందనే ఓటర్లందరూ ఇంకో పక్క చేరారు. కాబట్టి ఏమంటే మా గురించి వాళ్ళు ఆలోచించే అవకాశం లేదు. అక్కడ కాంగ్రెస్ గురించి మాట్లాడే కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు కనపడుతున్నది జగన్మోహన్ రెడ్డి ఉండాలా వద్దా అని. జగన్మోహన్ రెడ్డి ఉండాలనుకునే వాళ్ళు 40% మంది అతనికి ఓట్లు వేశారు. జగన్మోహన్ రెడ్డి పోవాలనుకునే 60% మంది దానికి ప్రత్యామ్నాయంగా కనపడుతున్న తెలుగుదేశం కూటమికి వేశారు. తెలుగుదేశం ఒంటరిగైనా సరే అధికారంలోకి వచ్చి ఉండు, మరి వారికి అధికారం అప్పచెప్పారు.
సార్,
కాబట్టి ఏమంటే మూడవదిగా మేమేదైతే కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం మా ప్రచారము పెద్దగా ప్రజలు పట్టించుకోరు, దాని పర్యవసానంగానే ఇది జరిగింది. ఏం బ్రదర్,
ప్రతిపక్షాలన్నీ వ్యతిరేకిస్తున్నా సరే కొత్త చట్టాలు వచ్చినాయి. కొత్త చట్టాలు, కొత్త చట్టాలు, న్యాయ చట్టాలు.
ఇక్కడ న్యాయ చట్టాలు ఓకే, మోడీ గారు ఆయన గుర్తించడం లేదు, ఇప్పటికి కూడా మూర్ఖంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇది మాత్రం క్లియర్ కట్గా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఆయనకు సీట్లు తగ్గాయి, నేను బీజేపీ గవర్నమెంట్ కాదు, ఇది ఎన్డీఏ గవర్నమెంట్ అని అనుకోవడంలే. ఈవెన్ ప్రోటం స్పీకర్ విషయంలో కూడా, ప్రోటం స్పీకర్ అంటే ఓన్లీ ప్రమాణ స్వీకారం చేయించడమే, దాంట్లో కూడా వైలేట్ చేశాడు సాంప్రదాయాన్ని. తర్వాత స్పీకర్ ఎన్నికల్లో కూడా సాంప్రదాయాన్ని చేశాడు. డిప్యూటీ స్పీకర్ ప్రతిపక్షాలకి ఇవాళ అది కూడా ఇవ్వడం లేదు. ఇవాళ మొత్తం చట్టాలన్నీ కూడా తీసుకొని వస్తాం, బిల్లులన్నీ కూడా పాస్ చేసుకుంటామంట అన్నాడు. ఇది సరైంది కాదు. సిపిఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏవైతే ఈ కొత్త చట్టాలు తెస్తూ ఉన్నారో ఈ విషయంలో కూలంకషంగా చర్చ జరగాలి. చర్చ జరిగిన అనంతరమే వాటిని పాస్ చేయాలి.
సార్, వైసీపీకి 11 స్థానాలే వస్తే అయితే వాళ్ళు ఈవీఎం.